పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
ఏంది?
అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదా సార్, దానివల్ల మనుషులకి హార్మ్ అవుతుంది. అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది. అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్డే తీసుకోమని చెప్తారు కదా, ఆ ఫుడ్డే బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు.
మ్మ్.
అందుకే బెస్ట్గా ఫార్మింగ్ చేసి న్యాచురల్గా ప్రజలందరికీ అందించాలనేది నా
మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటిది సార్?
నేచురల్ ఫార్మింగ్ అని, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా నువ్వు ఎప్పుడన్నా?
ఉమ్. ఆ, విన్నాను సార్.
ఏంటి ఏం- ఏమి విన్నావమ్మా?
అంటే నార్మల్గా పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా తెలియదు, తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను.
దాన్ని ఎందుకే అదే నీకు ఆ సబ్జెక్ట్లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా, క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్నీ కూడా నేచురల్గా పండించి ఆ పంట తీస్తున్నారు.
ఉమ్. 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 అవును సార్.
అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు, క్రిమి సంహారక మందులు ఉండవు, ఏమి ఉండవు.
ఉమ్.
అదే మరి ఇప్పుడు డ్రోన్స్ విన్నావా ఈ మధ్య కాలంలో?
ఆ.
డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు?
ఆ, తెలుసు సార్.
ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్తో కొడతారు.
అవును, టెక్నాలజీ పెరిగింది.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తారన్నమాట.
ఉమ్.
That's good.
Sir ఇక్కడ.